తిరుపతికి సంబంధించి ప్రక్షాళనపై దృష్టి పెట్టారు సీఎం చంద్రబాబు. అదేవిధంగా ప్రశాంతతకు ఎక్కడా కూడా భంగం కలగకుండా చూసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. అది దానికి సంబంధించిన అప్డేట్స్. ఇక నెక్స్ట్ అప్డేట్ కి వెళ్ళినట్టయితే మాజీ మంత్రి ఆళ్ల నాని జనసేనలోకి వస్తారని ప్రచారం సాగుతుంది. వైఎస్ హయాంలో ఆయన రెండు సార్లు కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిన ఆళ్ల నానికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు జగన్. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి ఆళ్ల నాని ఎమ్మెల్యేగా గెలవడంతో డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు. ఇటీవలే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీకి దూరంగా ఉన్న ఆళ్ల నాని ఇటీవలే వైసీపీకి రాజీనామా చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఏలూరు నుండి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. శ్రీనివాస్,
Thank you Yamini. ఈ జిల్లా మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా వైసీపీ ప్రస్తుతం ఉన్న రాజకీయాలకైతే కనుక అక్కడ ఏదైతే వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, ఆ కార్యకర్తలు కావచ్చు, కొంతవరకు కూడా పార్టీని వీడి వేరే పార్టీల వైపు చూస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. దానికి సంబంధించి కూడా ఏలూరు అంటే ఆళ్ల నాని గత ముప్పై సంవత్సరాలుగా తనకంటూ ఒక ముద్ర వేసుకొని ఆ ఏలూరు రాజకీయాలను శాసించే వ్యక్తిగా ఇక్కడైతే కొంత అనుభూతి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఏదైతే ఆళ్ల నాని కొంత గత కొంతకాలంగా అంటే అంటే దాదాపుగా వైఎస్ శిష్యుడిగా ముద్రపడిన ఆళ్ల నాని వైఎస్ హయాంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది తదనంతరం ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధీనంలో తీసుకున్న వైఎస్ వైఎస్ఆర్ పార్టీ నుంచి అప్పుడు ఓడిపోయినప్పటికీ కూడా అతనికి ఒక ఎమ్మెల్సీ పదవిని ఇచ్చి కూడా అతని విధేయతనైతే చాటుకున్నారు. అదే రకంగా రా నెక్స్ట్ ఎలక్షన్లో కూడా అతనికి అంటే దాదాపుగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో దా పెద్ద ఎత్తున అయితే కనుక ఆ ఫ్యాన్ గాలి వీస్తున్న సమయంలో కూడా ఆళ్ల నానికి అయితే కనుక ఆ సీటు ఇచ్చారు. తద్వారా గెలుపొందిన ఆళ్ల నానికి ఉప ముఖ్యమంత్రితో పాటు వైద్య ఆరోగ్య శాఖ అనేది ఒక కీలక శాఖను అయితే అప్పచెప్పి వైఎస్ఆర్ విధేయతను అలాగే వైఎస్ఆర్ ఫ్యామిలీకి వేరే విధేయుడిగా ఉన్న ఆళ్ల నానికి ఏ రకంగా అంటే వైఎస్ఆర్ కుటుంబానికి ఎంత దగ్గర సన్నిహితుడు అనేది అర్థం వచ్చేలాగా అయితే కనుక ఇక్కడ చేసే సందర్భం ఉంది. దానికి సంబంధించి ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆళ్ల నాని ఓటమి పాలైన అనంతరం కూడా దాదాపుగా అంటే మూడు నెలల పాటు ఎవరికి కన్నా వెళ్ళిపోయిన సందర్భం కూడా రీసెంట్గా వచ్చి పార్టీకి పార్టీ సభ్యత్వానికి కూడా ఇక్కడ ఆళ్ల నాని రాజీనామా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే దాదాపుగా ఏదైతే ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న ఆళ్ల నాని ఈ రోజున దాదాపుగా ఏ పార్టీలోకి వెళ్తారా ఏంటా అని వాళ్ళ శ్రేణులు పెద్ద ఎత్తున అయితే కనుక చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది దాదాపుగా కొంతకాలం నుండి అంటే దాదాపు ఒక నెల రోజులు బట్టి జనసేన పార్టీలోకి ఆళ్ల నాని వెళ్తాడు అని చెప్పి అయితే కనుక ఇప్పటికీ కూడా జరుగుతున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ అంటే దాదాపుగా వివిధ రకాల పార్టీల్లోకి వెళ్తారని అంటే జనసేన, తెలుగుదేశం అని చెప్పి ఏదైతే కనుక వార్తలు వస్తున్నాయో దాని నేపథ్యంలోనే రీసెంట్గా కూడా అంటే గడిచిన వారం రోజుల్లో అదే రేపా ఎల్లుండా అనే రీతిలో అంటే జనసేన పార్టీలో చేరేందుకు కూడా సర్వం సిద్ధం అని చెప్పి కనుక ఇప్పటికే మనకి ద్వితీయ శ్రేణి నుంచి వస్తున్న వార్తలు అయితే మనకు తెలుస్తూ ఉంది. అంటే ఆళ్ళ ఎంతో సీనియర్ మోస్ట్ అయిన ఆళ్ళ నానికి పార్టీలో సముచిత స్థానం కల్పించేందుకు ఏ ఏ పదవినైతే కట్టబెట్టాలా అని కూడా ఏదైతే కనుక అధిష్టానం అదే జనసేన అధిష్టానం మల్లగుల్లాలు పడుతున్నది, అది ఒక కొలిక్కి వచ్చింది అని చెప్పి అనుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే రానున్న ఒకటి రెండు రోజుల్లో కనుక ఇది కనుక కంప్లీట్ అయితే కనుక పార్టీలో జాయిన్ అవటం ఒక సముచిత స్థానం జనసేన పార్టీలో, ఎందుకంటే స్వతహాగా అతను ఏదైతే కాపు వర్గానికి చెందినవాడో ఒక ఒక సీనియర్ నాయకుడు అవటం చేత అతనికి సముస్థాన పార్టీలో సముచిత స్థానం కల్పించేందుకు కూడా ఆ జనసేన పార్టీ ఇప్పటికే కొంతవరకు కూడా రచించిందని, అయిపోయి ఇకపై ఆళ్ళ నాని జనసేన పార్టీలో చేరడం నల్లేరుమే నడకే అనే విధంగా ఇక్కడ లోకల్లో చెప్పుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కనుక ఆళ్ళ నాని తన సుదీర్ఘ అనుభవాన్ని రంగరించి అంటే ఏదైతే కనుక మనకు అక్కడ లోకల్లో ఇక్కడ ఎక్కువ శాతం ఓట్లు అధికంగా ఉండేది కాపు వర్గ శాతం ఉండడం వల్ల ఈ ఎక్కువ కూడా అంటే దాదాపు గతంలో కూడా ఆళ్ళ నాని జనసేన పార్టీకి ముందే తన అన్న చిరంజీవి గారు చిరంజీవి పెట్టిన పార్టీలో కూడా తన ఆల్రెడీ ప్రజారాజ్యం పార్టీ నుంచి ఫస్ట్ టైం పోటీ చేసి ఇదే ఏలూరు నుంచి ఓడిపోయిన పరిస్థితి అయితే ఉంది. అదే రీతిలో మళ్ళీ ఇప్పుడు కూడా ఆళ్ళ నాని దాదాపుగా జనసేనకి వెళ్తారు. జనసేన వార్తలు అయితే కనుక పెద్ద ఎత్తున అయితే వెల్లువెత్తుతున్నాయి. Out studio.
Right, thank you Srinivas.